కొన్ని రోజులుగా మనం చూస్తున్నట్లయితే ప్రపంచమంతా కూడా రాజకీయ తుఫాన్లో కొట్టుమిట్టాడుతుంది. కానీ భారతదేశం మాత్రం ఒక దృఢ నిశ్చయంతో, ఒక దృఢ సంకల్పంతో మరి దేశం మొత్తం అభివృద్ధి వైపుగానే నడుస్తూ ఉంది. మరి నిన్న ఏదైతే మోదీ గారు గుజరాత్ వేదిక మీదుగా భారతదేశ ప్రజలందరికీ కూడా మరొకసారి స్వదేశీ 2.0 అనేటటువంటి నినాదాన్ని మరి తెలియజేయడం జరిగింది. విదేశీ వస్తువులను మనం బహిష్కరిద్దాం, స్వదేశీ వస్తువులను ప్రోత్సహిద్దాం అనేటటువంటి విషయాన్ని చాలా సుస్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఒకవైపు అమెరికా దేశం మరి వీసా పైన, మరి H-1B visa పైన $1500 నుంచి $1,00,000 పెంచడం, మరి ఆ విధంగా భారతదేశంపై అంతేకాకుండా టారిఫ్లు విధిస్తుంది. మరి ఇవన్నీ కూడా మనం అధిగమించి దేశం మరియు అత్యున్నత స్థానంలో, విశ్వగురు స్థానంలో నిలబడాలి అంటే అదంతా మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి విదేశీ వస్తువులను కొనుగోలు చేసినట్లయితే అతి తక్కువ సమయంలో దేశం ఆర్థిక వ్యవస్థలో మొట్టమొదటి స్థానానికి తీసుకువెళ్ళేటటువంటి అవకాశం కూడా, ఆ యొక్క శక్తి కూడా మన లోపలనే ఉంది. కాబట్టి మనమందరం కూడా దయచేసి స్వదేశీ వస్తువులను కొనాలనేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ.